హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే సార్ అని చక్రి ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్ స్పీడ్ పెంచాడు విక్కీ. మహా కాల్ చేయడంతో కార్ ఆపి ఫోన్ మాట్లాడాడు. సరే ఉంటాను, జాగ్రత్త, పొద్దునొస్తాను మహా, ఒకసారి బాబాయికి ఫోన్ ఇవ్వు. నాన్న శరత్ అంకుల్తో ఉన్నారు, అన్నయ్య పెళ్లి కోసం మాట్లాడుకుంటున్నారు. అవునా, సరే సరే, నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ కట్ చేసి కారు ఇంటికి పోనిచ్చాడు విక్కీ. నైట్ ఏడుస్తూనే ఉంది మధు. కింద అన్ని పనులు చూసుకొని భోజనం ప్లేట్ పట్టుకొని మధు రూమ్కి వచ్చింది భువన. గోడకి ఆనుకొని కూర్చున్న మనవరాల్ని చూడగానే మనసు చివుక్కుమంది చివుక్కుమంది. తల్లి మధు అంటూ దగ్గరికి వచ్చింది. నానమ్మ అంటూ మెల్లగా కళ్ళు తెరిచింది. ఏమైంది మధు? చంప ఏంటి ఎర్రగా ఉంది, ఎవరు కొట్టారు? అది పడిపోయాను నానమ్మ. ఏ అబద్ధాలు ఆడావంటే నేను కొడతాను, నిజం చెప్పు, అసలు ఏం జరిగింది? తన నానమ్మను గట్టిగా అడిగేసరికి ఉన్నది ఉన్నట్టు చెప్పి, నీకు పుణ్యం ఉంటుంది నానమ్మ, దయచేసి ఎటువంటి గొడవ చేయకు ఏడుస్తూ భువన గారిని హత్తుకుంది మధు అంటూ భువన గారు బాధపడ్డారు. నానమ్మ, నాన్నని ఏమీ అడక్కు, వీరుబావ పెళ్ళి అయ్యే వరకు నువ్వు ఎటువంటి గొడవ చేయకు, లేదంటే అత్త మామయ్య అందరూ బాధపడతారు, నా కోసం ఒప్పుకో నానమ్మ. మధు చెప్పింది నిజమే కావటంతో భువన గారు ఏం మాట్లాడలేదు. సరేరా, నేనేం మాట్లాడను, ఎన్ని దెబ్బలు కొడతారో కొట్టని, ఇంటికి వెళ్ళాక వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, ఆ టైంలో నువ్వు ఆగమన్నా నేను అస్సలు ఆగను అని చెప్పి భువన గారు మధుకి భోజనం తినిపించారు. దవడంతా నొప్పిగా ఉండటంతో సరిగా తినలేకపోయింది మధు. చంపకి కాస్త ఐస్ ప్యాక్ పెట్టి ఆయింట్మెంట్ రాసి మధును బెడ్ మీద పడుకోబెట్టి, పడుకో మధు, నేను ఫ్రెష్ అయ్యి నీ రూమ్లోనే పడుకుంటాను, అత్త దగ్గరికి వెళ్ళి నా బ్యాగ్ తెచ్చుకుంటాను. సరే నానమ్మ అని తన తండ్రి మాటలు తలుచుకొని రోజులానే ఏడుస్తూ పడుకుంది. పొద్దున్నే ఏడు అయినా మెలకువ రాలేదు మధుకి. ఇటు సునంద మహా జగదీష్ పెళ్ళి ఎనిమిది గంటలకే కావడంతో కిందికి వెళ్ళి ఏర్పాట్లు చూశారు. మహా సునంద విజయ్కి తోడుగా ఉన్నారు. శ్రీవల్లి మాత్రం గంగిరెద్దులా రెడీ అయ్యి స్టైల్ మెయింటెనెన్స్ చేస్తూ చైర్లో కూర్చొని కాఫీ తాగుతుంది. ఆ పక్కనే అక్షయ్ ఆఫీస్ కాల్తో బిజీగా ఉన్నాడు. విజయ్, ఏంటి సునంద గారు, పసుపు కుంకుమ లేదు, వాటిని పెడితే అన్నీ పెట్టినట్లే. అంతేకాదు అక్షింతలు, ఇంకా కొబ్బరికాయ, జీలకర్ర బెల్లం ఇవన్నీ కావాలి. తెస్తాను సునంద. అమ్మ అమ్మ ఆ వస్తున్నాను విజయ. ఏంటమ్మా నువ్వు ఇక్కడ నాకు తోడుగా ఉండొచ్చు కదా. పసుపు కుంకుమ అవన్నీ ఎక్కడ పెట్టావు? నైట్ రూమ్లో పెట్టాను. అవన్నీ తెస్తాను. అది సరే, ఇంతకీ మధు ఏది? తను ఇంకా నిద్ర లేవలేదే. అయ్యో బామ్మగారు, మధు వస్తే నేను మధు ఇక్కడ వీరి దగ్గర ఉంటాం. ఆల్రెడీ పెళ్లి కూతురు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి ఏం కావాలో నేను మధు చూసుకుంటాం. అన్ని పనులు మీరు ఒక్కరే చేయాలంటే ఎలా అంది మహా. సరే మా, తనని నిద్ర లేపుతానని భువన గారు మధు రూమ్కి వచ్చారు. గాఢంగా నిద్రపోతుంది మధు. మధు మధు నానమ్మ అంటూ కళ్ళు తెరిచి తల పట్టుకుని చాలా తలనొప్పిగా ఉంది నానమ్మ. ఎందుకు రాదు, నైట్ అంతా ఏడుస్తూ కూర్చున్నావు, తలనొప్పి రాక ఏం వస్తుంది? అక్కడ పెళ్లి కూతురు కూడా వచ్చేసింది. గంటలో పెళ్లి పూజారి గారు వచ్చేస్తారు. ఏంటి షాక్ అయింది మధు. ఆ అవును, నువ్వే లేట్. మీ వదిన ఏ పని చేయకుండా పందికి చీర కట్టి నగలు వేసి అలంకరించినట్టు ఉంది. దాన్ని చూస్తే నాకు ఒళ్ళు మండిపోతుంది. ముందు నువ్వు రెడీ అవ్వు. చూడు, మీ బాబుకి భయపడి నగలు చీర కట్టుకోవడం మానేయకు. వాడికి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు అంటూ మధు చేతిలో చీర నగలు పెట్టి పది నిమిషాల్లో తొందరగా రెడీ అవ్వు. అక్కడ వీర్ని మండపంలో కూర్చోబెట్టాలి. టైం ఎంతో లేదు. మధు, నేను మళ్ళీ రాను, నువ్వు ఫాస్ట్గా రా అని భువన గారు కిందికి వచ్చారు. సునంద విజయ్ వీర్ని మండపంలో కూర్చోబెట్టారు. ఇటు మహా పెళ్లికూతురు దగ్గరికి వెళ్ళి మాటలతో పరిచయం చేసుకుని మండపానికి తీసుకుని వచ్చింది. మహా, ఏంటమ్మా ముందు అన్నయ్యకి ఫోన్ చేయి. శరత్ గారు అన్నయ్యని ఇప్పటికే పదిసార్లు అయినా అడిగారు అడిగి ఉంటారు. సరే అమ్మా అని విక్కీకి కాల్ చేసింది. హలో అన్నయ్య, ఎక్కడ? నిన్ను ఎలా కొట్టాలో కూడా నాకు తెలియదు. మీటింగ్స్ అన్నీ చూసుకొని వద్దాం అనుకున్నాను. మ్యారేజ్ పొద్దున్నే అని తెల్లవారుజామున ఫోన్ చేసి చెప్పావు. నాకు ఇక్కడ పిచ్చి లేస్తుంది సరిగా నిద్రలేక. బుష్, అది కాదన్నయ్య, శరత్ గారు నిన్నే అడుగుతున్నారు. రా అన్నయ్య, ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను. రా చక్రి. ఉంటాన్రా, చక్రిని చూసుకోమని చెప్పాను. ఆ స్వాతిముత్యం ఆఫీస్ పనులు ఎలా చూసుకుంటాడో ఏంటో. ఉంటాను అని ఫోన్ కట్ చేశాడు. అమ్మ, అన్నయ్య ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఉంటాడు. సరేనని అని మెట్లు దిగుతున్న మధుని చూసి మహా, ఏంటమ్మా ఒకసారి మధుని చూడు అని మెట్ల వైపు చూపించింది. డార్క్ వైలెట్ కలర్ వెయిట్లెస్ పట్టుచీర, గోల్డ్ కలర్ అంచు, మగ్గం వర్క్ చేయించిన డార్క్ గ్రీన్ కలర్ జాకెట్, కళ్ళకు అద్దిన కాటుక, నుదుటిన కుంకుమ రంగు బొట్టుబిళ్ళ, మెడలో సింపుల్ జ్యువెలరీ. ఏంటమ్మా ఈ మధు చాలా అందంగా ఉంది. అవును మహా, నాకైతే బాగా నచ్చింది. లక్షణంగా ఉంది. నిజంగా వీర్కి మధుకి అయితే జోడీ బావున్ను. అమ్మా వీర్కి కాదు కానీ మన విక్రమ్ అన్నయ్యకి మధుకి అయితే ఎలా ఉంటుంది? వాడి చూపులతోనే మనిషికి చెమట పట్టించే రకం. ఏమాత్రం మధుని వాడికి ఇస్తే అంతే, బెదిరిపోయి పారిపోతుంది అని సునంద అనగానే మహా నవ్వుకుంది. మెట్లు దిగిన మధు దూరంగా నిలబడి ఉంది. అది చూసిన విజయ కోపంగా మధు దగ్గరికి వచ్చి, ఏంటే ఇక్కడ నిలబడ్డావు, పద స్టేజ్ మీదకి. అమ్మో నేను రానత్తా, ఇక్కడే ఉంటాను. కృష్ణబావ వచ్చిన గెస్ట్స్ అందరినీ చూసుకోమని చెప్పాడు అంది. గెస్ట్లందరూ వచ్చారు. మధు, నువ్వు నా దగ్గర అబద్ధం ఆడలే ఆడలేవే. నా తమ్ముడికి నేను సమాధానం చెప్తాను కానీ పద అని మధుని మండపంలోకి తీసుకుని వచ్చింది. భయంగానే ప్రభాకర్ వైపు చూసింది మధు. అక్క బావ అందరూ ఉండేసరికి ఏం మాట్లాడలేదు మన ప్రభాకర్. మీ చెల్లికి సిగ్గు శరం అనేది లేదు. ఎన్నిసార్లైనా మామయ్య గారి చేత దెబ్బలు తినేలా ఉంది. అక్షయ్ చెవిలో ఊదింది. మా అత్త ఇచ్చింది నగలు, అది కూడా నానమ్మ చేతికి. ఇప్పుడు ఏమీ మాట్లాడకు శ్రీ, ఇంటికి వెళ్ళాక చూద్దాం సరేనా? అంటూ పైటని సెట్ చేసుకుంది మధు. ఏంటత్తా ఇక్కడ పువ్వుల పళ్ళెం లేదు, ఒకసారి తీసుకొనిరా. బయట చాలా పువ్వులున్నాయి కదా, కొన్ని గులాబీలు ఇంకొన్ని చామంతులు, పనివాళ్ళు ఉన్నారు కదా, బుట్టలో ఉన్నవి ఇవ్వమను. సరే అత్త అంటూ బయటికి వెళ్తుంటే ఎక్కడికి మధు? కోపంగా అడిగాడు ప్రభాకర్. అత్త పువ్వులు తీసుకుని రమ్మంది నాన్న. చేస్తే ఇలాంటి పనులు చేయి, అంతకాని నువ్వు వీరి దగ్గర నిలబడి అందరూ నన్నే చూడండి అన్నట్టు బిల్డప్ ఇవ్వకు, అర్థమైందా? ఆ నాన్న. ఇక్కడ నువ్వు పనిచేయి, లేని పెత్తనం చేశావంటే నాలుక చీరేస్తాను అని ప్రభాకర్ అక్కడి నుంచి వెళ్ళగానే మధు విరక్తిగా నవ్వుకొని బయటకు వచ్చింది. గేట్ బయట బ్లాక్ కలర్ బెంజ్ కారు ఆగడంతో సెక్యూరిటీ బయటకు వచ్చి పార్కింగ్ ప్లేస్ చూపించాడు. ఆ కార్ నేరుగా పార్కింగ్ ప్లేస్ వైపు టర్న్ తిరిగింది. కార్ పార్కు చేసి మిర్రర్లో తన్ని తాను చూసుకుని, ఏమి అందం రా నీ అందం, నా దిష్టి తగిలేలా ఉంది అని హెయిర్ స్టైల్ వెనక్కి వేసుకుని కార్ దిగి గేట్ గేట్ దగ్గరికి వచ్చాడు. సెక్యూరిటీ ఇద్దరు వచ్చి గేట్ ఓపెన్ చేయగానే కళ్ళకు ఉన్న గగుల్స్ సెట్ చేసుకుని ఒక చేతిని ప్యాంట్లో జేబులో పెట్టుకుని ఎంతో హుందాగా పెద్ద పెద్ద అడుగులతో బయట డెకరేషన్ చూస్తూ శరత్ మామ బాగా బలిసిన పార్టీనే, డెకరేషన్లోనే తెలుస్తుంది. డబ్బులు వర్షం మామూలుగా కురవటం లేదు అనుకున్నాడు. సర్వెంట్ ఇచ్చిన పువ్వుల పళ్ళెం తీసుకుని వెనక్కి తిరిగి మధు నేరుగా విక్కీని గుద్దుకుంది. పళ్ళెం ఎగిరిపో ఎగిరి ఫోన్ మాట్లాడుతూ బయటికి వచ్చిన శ్రీవల్లి నెత్తిన పడింది. కానీ ఆ గులాబీల రేఖలు మాత్రం విక్కీ మధుల మీద పడ్డాయి. విక్కీని గుద్దుకోవడంతో మధు ఎక్కడైతే పడిపోతుందని ఆమెని తన కౌగిలిలో బంధించాడు విక్కీ. ఏంటి మనం వస్తున్నాం అని శరత్ మామ పూల వర్షం అరేంజ్ చేశాడా అంటూ తన చేతులపై వాలిన మధుని చూశాడు. అతని షర్ట్ కాలర్ పట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకున్న మధు మెల్లగా కళ్ళు తెరిచింది. స్లో మోషన్లో మ్యూజిక్ ప్లే అయింది అప్పుడే. పిల్లనా లేదంటే బుట్టబొమ్మనా? ఇదేంటి ఇలా ఉంది అనుకుని సూటిగా మధు కళ్ళల్లోకి చూశాడు. సో సారీ నోట్లోనే ఉంది ఆ మాట, కానీ మధు బయటికి వచ్చింది ఏమో అనుకుంది. ఏంటి పెదాలు లబలబలాడిస్తున్నావ్, నీకు మాటలు రావా? అయ్యో వచ్చండి క్షమించండి అని విక్కీకి దూరం జరుగుతుంటే ఓయ్ ఒక్క నిమిషం అన్నాడు ఆమెని దగ్గరికి తీసుకుంటూ. మధు భయంగా చూసింది. నెత్తిన పళ్ళెం గట్టిగా తగలడంతో చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోలేదు శ్రీవల్లి. తల రుద్దుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఏమైందండి మళ్ళీ నన్ను పట్టుకున్నారు? అది కాదు ఇటురా అంటూ ఆమెకి మరింత దగ్గరగా జరిగాడు. ఊపిరి తీసుకోవడం మర్చిపోయింది మధు. అతని బోడి పర్ఫ్యూమ్ మధు ముక్కు పుటాలకి చేరింది. ఆమె నుదుటిన చూపుడు వేలు పెట్టి ముక్కుకి చేర్చుతూ మేకప్ వేశావా? లేదండి అంది. ఆ చూపుడు వేలిని పెదవుల దగ్గరికి తీసుకుని వచ్చి లిప్స్టిక్ వేశావా? చూపుడు వేలిని కింద పెదవికి రాసి లేదు. అవునా? అవునండి. అంటూ మెడ వరకు తీసుకుని వచ్చి ఆమెని స్లో మోషన్లో స్కాన్ చేసి థర్టీ టూ ట్వంటీ సిక్స్ అవునా? నీ బోడీ మెజర్మెంట్స్ నోటి దురుసు ఎక్కువయ్యి మధు చెవిలో మెల్లగా అన్నాడు. మధు కోపంగా విక్కీని వెనక్కి నెట్టి కళ్ళెర్ర చేసింది. చూడండి మాటలు జాగ్రత్తగా రానివ్వండి, లేదంటే ఏం చేస్తావ్? వచ్చి వాటేసుకుంటావా ఏంటి? అసలే ఏం తెలియని అమాయకుణ్ణి, అలా చూపులతో చంపేయకు, మైండ్ స్టడీలో ఉండటం లేదు.
పెద్ద పోకిరీలా ఉన్నాడు. వీడితో మనకెందుకు అనుకుని కింద పడిన పళ్ళెం తీసుకుని పువ్వులు పెట్టుకుని లోపలికి వెళ్ళింది. అబ్బా ఏంటి పిల్ల మంచి అందంగా ఉంది. ఏదోటి చేసినా అయినా సరే పడేయాలి అనుకుని లోపలికి వచ్చాడు. విక్కీని చూడగానే శరత్ నవ్వుతూ కౌగిలించుకున్నాడు. ఏంటి విక్కీ ఇంత లేటుగానా వచ్చేది? సారీ అంకుల్, బిజీగా ఉండి రాలేకపోయాను. చెప్పారు బాబాయ్ పద అంటూ ముందు లైన్లో విక్కీని కూర్చోబెట్టి పక్కకి చూశాడు. భువన పక్కన నిలబడి ఉంది మధు. మధు మధు ఆ మామయ్య అంటూ ముందుకు వచ్చింది. కానీ విక్రమ్ని చూసుకోలేదు. తను విక్రమ్ జగదీష్ అంకుల్ వాళ్ళ అబ్బాయి. ముందు జ్యూస్ తీసుకొనిరా మధు. సరే మామయ్య నమస్తే అండి అని రెండు చేతులు జోడించి విక్కీని చూడగానే షాక్ అయ్యింది. చిలిపిగా కన్ను కొట్టి చిన్ దగ్గర రబ్ చేస్తున్నాడు విక్కీ. మధు కంగారుగా చూసి మామయ్య నేను ఇప్పుడే జ్యూస్ తీసుకుని వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళింది. ఎవరు అంకుల్ తను? తను నా మేనకోడలు మధు, మధులత. అసలు తనే నా ఇంటి కోడలు అనుకున్నాను. కానీ మా బామర్ది ఒప్పుకోలేదు. అందుకే వీరికి బయట సంబంధం చూశాను. అవునా అంటూ మధుని చూశాడు. గ్లాస్లో జ్యూస్ పోసి ట్రే పెట్టి తేవటం చూసి మీ బాబు వీరిని వద్దు అని మంచి పని చేశాడు. ఫిక్స్ అయిపో మధు వెడ్స్ విక్కీ మనసులోనే అనుకున్నాడు. కొనసాగుతుంది స్టోరీ.